హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో mint మొజిటోని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి, అచ్చు రెస్టారెంట్ స్టైల్లో. దీనికోసం మిక్సీ జార్ తీసుకోవాలండి. దాంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ పుదీనాని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పటిక బెల్లాన్ని కూడా వేస్తున్నానండి. కొంచెం బ్లాక్ సాల్ట్, ఒక ఐస్ క్యూబ్ వేసుకోవాలి. మీరు పటిక బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ చిన్న నిమ్మబద్దను వేసేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా రసాన్ని కూడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నిమ్మ రసాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ సోడాని వాడుతున్నానండి. మీరు సోడా ప్లేస్లో స్ప్రైట్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసేసుకొని పుదీనాతో ఇట్లా గార్నిష్ చేసుకోవటం వల్ల అచ్చు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. పుదీనాలో, నిమ్మకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరానికి చాలా మంచిని చేకూరుస్తాయండి. సమ్మర్లో ఇలా తాగటం వల్ల చాలా రిఫ్రెషింగ్గా ఒక డీటాక్సీ లాగా కూడా పనిచేస్తాయి. మీరు కూడా ఇంట్లో ఇలానే ఈజీగా mint mojitoని తయారు చేసుకొని ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.